ఈరోజు మన టాపిక్ మన పాస్టర్స్ మధ్యలో బాగా ట్రోల్ అయిపోతున్న కోయ్ -కోయ్ అనే పాట ద్వారా కాంట్రవర్షియల్ అండ్ ట్రెండ్ అయిపోయినటువంటి మీసాల గురువప్ప గారు అనే పాస్టర్ గారి గురించి మనం మాట్లాడుకుందాం. చాలామంది పాస్టర్స్ ఆయన గురించి నెగిటివ్గా వీడియోస్ చేస్తున్నారు. ఇక్కడ జోక్ ఏంటంటే, ఆయన గురించి నెగిటివ్గా వీడియోస్ చేసిన పాస్టర్స్కి మళ్ళీ వాళ్ళని వ్యతిరేకిస్తూ మరికొంతమంది పాస్టర్స్ వీడియోస్ చేస్తున్నారు. వాస్తవంగా మన ఛానల్లో కానీ నా యొక్క వ్యక్తిత్వం మనస్తత్వం కానీ జడ్జిమెంట్ చేసి కాంట్రవర్సీస్ తీసుకొని ఇతరులను బ్లేమ్ చేసేటువంటి వీడియోస్ని నేను మాట్లాడను, పోస్ట్ కూడా చేయను. కానీ నేను చేస్తున్నటువంటి ఈ వీడియో పాస్టర్ గారిని, అంటే ఆ మీసాల గురువప్ప గారిని డిగ్రేడ్ చేయడానికి, ఆయన మీద వీడియోస్ చేసిన వారిని గురించి నేను కామెంట్ చేయడానికి చేయడం లేదు. కానీ ఇరువురి మధ్యలో జరిగిన ఒక లోపం, వాటిల్లో నుంచి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఓ ప్రాముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. కొంచెం ఈ మీసాల గురువప్ప పాస్టర్ గారి గురించి మనం ఆలోచన చేస్తే, భద్రాచలం తెలంగాణ ప్రాంతంలో భద్రాచలం తండాల్లో ఒక తండాలో గిరిజన సమూహానికి చెందినటువంటి వారి మధ్యలో ఆంబోతు వెంకన్న అనేటువంటి వానికి పుట్టినటువంటి వ్యక్తి ఈ ఆంబోతు వెంకన్న గారు. అంటే మీసాల గురువప్ప గారి యొక్క తండ్రి దారి దోపిడీలు చేస్తూ, దొంగతనాలు చేస్తూ, మోసాలు చేస్తూ బ్రతికే ఓ మంత్రగాడు. వారు చేసేటువంటి దోపిడీలకు, ఆ దొంగతనాలకి, ఆ ముఠాకి కాపలా ఉండడానికి ఈయనకు చిన్నప్పటి నుంచే విషమిచ్చి పెంచినట్టుగా తండ్రి కొన్ని రోజులకు ఆ విషయం అతనికి అనారోగ్యానికి కారణమవుతున్నప్పుడు వైద్యుల దగ్గర తీసుకెళ్తే ఆ వైద్యులు అవకాశం లేదు అన్నప్పుడు తిరిగి మరల తన అడవిలోకి తీసుకెళ్ళిపోయినప్పుడు దేవుని వాక్యాన్ని విని దేవుని చేత దర్శించబడి ఆయన బాగు చేయబడినట్లుగా ఆ రోజు నుంచి క్రీస్తు సాక్షిగా అనేక ప్రాంతాల్లో తను పరిచర్య చేయడం, వాడబడడం జరుగుతున్నట్లుగా తన సాక్ష్యంలో చెప్తూ వస్తారు. మన ఆత్మీయ తండ్రి నాయకులు సురేష్ అయ్య గారి దగ్గర వారి పిల్లలిద్దరూ కూడా కొంతకాలం పరిచర్య చేశారు. మనం పరిచర్య చేసి సేవ చేస్తున్న ఈ విజయ గుణల ప్రాంతంలో కూడా మన సేవా అనుభవంలో ఆయన సాక్ష్యం విని రక్షణ పొందినటువంటి సహోదరులు కూడా కొంతమంది నాకు ఎదురయ్యారు. నేను ఇటువంటి సాక్ష్యం కలిగినటువంటి వారు, ఇటువంటి విధానం ఆ పాస్టర్ గారిది. అయితే మంచి సాక్షిగా వాడబడ్డారు. కానీ ఇప్పుడు ఆయన చాలా ట్రోల్ అవుతూ చాలా మాటలు పాడడానికి మాటలకు గురవడానికి తను అవకాశం కల్పించుకున్నారు. ఈ పరిణామాలన్నింటినీ నేను ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, సాక్ష్యము అనే దానిని గురించి ఆయన సరిగా అర్థం చేసుకోలేకపోయి ఉంటారు, లేక అర్థం చేసుకోలేదు అని అనిపిస్తుంది. కేవలం యేసు ప్రభు దగ్గర రక్షణ పొందిన దినాల్లో, బాగు చేయబడిన దినాల్లో, అంగీకరించబడిన దినాలలో ఉన్నది మాత్రమే సాక్ష్యం కాదు. యేసు ప్రభుని ఎరిగిన దినం మొదలుకొని ఆయన మరలా వచ్చినప్పుడు రెండవసారి ఆయన కలుసుకోవడమైనా, ఈ లోకాన్ని విడిచిపెట్టి మనం ఆయన దగ్గరకు వెళ్ళే ఆ దినము వరకు కూడా ఆయన ఆధీనములో ఆయన మహిమ కొరకు మనం జీవించే జీవితమే సాక్షి జీవితం. రక్షణ సాక్ష్యం ఒకటే ఆయన పంచుకుంటూ సాక్ష్య జీవితాన్ని కొనసాగించాలి అనే విషయాన్ని మర్చిపోయినందునే ఆయన చేసే ఈ పనులన్నీ, చేసేటువంటి ఈ వ్యవహారాలన్నీ. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక స్టోరీ చెప్తాను. ఒక అతను రక్షణ పొందాడు. ఆయన యేసు ప్రభుని రక్షించబడక మునుపు, అంటే రక్షణ పొందక మునుపు, రక్షకుడిగా అంగీకరించక మునుపు ఒక కమ్యూనిస్టు వాది, దేవుడు లేడని చెప్పిన నాస్తికుడు, చాలా ఉద్యమాలలో పాల్పొందేవాడు, చాలా నాస్తికత్వానికి ఆ ప్రతీకగా తను జీవించేవాడు. దేవుడిని తెలుసుకున్నాడు. అప్పుడు అతనికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఒక పాంప్లెట్ చేసి తన సాక్ష్యాన్ని ఎక్కడికి వెళ్ళినా కొన్ని సంచిలో పెట్టుకొని పంచటం, ఎవరికి పరిచయమైన సాక్ష్యాన్ని పంచడం నేర్చుకున్నాడు. ఒకరోజు ఈ వ్యక్తి ఆ తన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా సాక్ష్యపు కరపత్రాన్ని ఇచ్చే అలవాటు ఉంది. ఒకరోజు తన భార్యను పిలిచి తను పలకరించడానికి వచ్చిన ఆ అతిథికి నా సాక్ష్యం తీసుకురా అని చెప్పాడు. వాళ్ళ ఆవిడ లోపల నుంచి సాక్ష్యం తీసుకురావడానికి వెతుకుతూ ఉంటే సాక్ష్యమును ముద్రించిన పేపర్లు అటక దగ్గర పెట్టడం మూలంగా ఆ అటకకి చెదలు బట్టి సగం తినేసి, అప్పుడు ఆమె లోపల నుంచి అంటా ఉంది కదా, అయ్యా నీ సాక్ష్యం ఉంది కానీ ఆ సాక్ష్యాన్ని చెదలు సగం తినేసాయి అని చెప్పిన. సాక్ష్యం అంటే యేసు ప్రభుని అంగీకరించిన రోజున, యేసు ప్రభు అతను బాగు చేసిన రోజున జరిగిన ఓ సంఘటన మాత్రమే సాక్ష్యం అనుకుంటూ వాడబడ్డారు, చాలా చోట్ల నిలబడ్డారు. కానీ సాక్ష్యపూరితంగా జీవించడం ప్రభు వచ్చే వరకు తన ప్రతి కదలికలో కూడా సాక్ష్యార్థమై ఉంటున్నాను లేదా అనే దానిని గమనించుకోకపోవడమే ఈ విధమైన పరిస్థితులకు అతను వెళ్ళడానికి, అతని మీద మనందరం వీడియోలు చేయడానికి కారణమని నేను అనుకుంటున్నాను. వాటెవర్, ఏది ఏమైనా కానీ మనం సాక్ష్యము రక్షణ పొందినటువంటి దినమున జరిగిన సంఘటనే కాదు, అనుభవమే కాదు, రక్షణ అనుభవంతో కాదు, ఆయన ఎదుర్కొనే ఆ కడవరి రక్షణలో మనం ప్రవేశించేటువంటి దినం వరకు కొనసాగించేదని అలా అవగాహన చేసుకోకపోతే మన జీవితాలు కూడా ఈయన వల్ల అవమానకరంగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందని మనం హెచ్చరించబడదాం. ఆ సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. నాకు తెలిసి సాక్ష్యమును కేవలం పంచుకోవడం జరిగిన సంఘటనే కాదు, సాక్ష్యార్థమై జీవించి చూపించటం కూడా అని మనం లేఖనాల్లోంచి గ్రహించి అర్థం చేసుకుని సాక్ష్యార్థమై జీవిద్దాం. దేవుడు అటువంటి కృపను అనుగ్రహించును గాక. సహోదరులను లేవనెత్తి ప్రభు మరల తన మహిమ కొరకు నిలబెట్టి వాడుకుంటకై కృప చూపును గాక. మనందరం అంటే నిలుచున్న మనం కూడా పడిపోకుండా జాగ్రత్త పడి ప్రభు మహిమ కొరకై జీవించుదుము గాక. Thank you. Share చేయండి, లైక్ చేయండి మీకు నచ్చితే. Thank you.